ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాతృత్వ లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనకిక దీపావళి పండుగ రాబోతుంది కదండి. ఈ దీపావళి పండుగ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇరవై ఇరవయో తారీఖున చేసుకోవాలి, ఇరవై ఒకటో తారీఖున చేసుకోవాలా? ధనత్రయోదశి ఎప్పుడు? రాత్రి పూజ ఎప్పుడు చేసుకోవాలి? భగినీ హస్త భోజనం అంటే ఏమిటి? దీపావళి ఐదు రోజులు పండుగ అంటున్నారు. ఆ ఐదు రోజులు ఏ ఏ రోజుల్లో జరుపుకోవాలి? ధన త్రయోదశి ఎప్పుడు వచ్చింది? నిషిత కాలము అంటే ఏమిటి? భగినీహస్త భోజనము ఎప్పుడు జరుపుకోవాలి? అమావాస్య గడియలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నాయి? ఇటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు బాగా ఉపయోగపడుతుంది అనుకుంటాను. అందుకే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఈ దీపావళి పండుగ మీ జీవితంలో ఉన్నటువంటి చీకటిని తరిమి కొట్టి జీవితంలో దేదీప్యమానంగా వెలుగును నింపాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబంలోని సభ్యులందరికీ కూడా ఈ దీపావళి పండుగ శుభాకాంక్షలండి. దీపావళి అంటేనే వెలుగుల పండుగ, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక. అయితే ఈ దీపావళి పండుగని ఐదు రోజులు జరుపుకుంటామండి. అయితే చాలా మందికి దీపావళి పండుగ ఒకటే తెలుసుంటుంది, మిగతా పండుగల గురించి తెలుసుండొచ్చు, తెలియకపోవచ్చు. ఆ పండుగ జరుపుకోకపోవడం వల్ల తెలియకపోవచ్చు. వాటన్నిటి గురించి కూడా ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. ఈ ఐదు పండుగలు కూడా వరుసగా ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయండి. ఒక్కొక్కసారి తిథులు తగులు మిగులు రావచ్చు. అందుకని ఈ పండుగలు ఒకే రోజు రెండు పండుగలు జరుపుకోవాల్సి వస్తుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆ విధంగానే ఒకే రోజు రెండు పండుగలు జరుపుకోబోతున్నాము. దీపావళి ఐదు రోజుల పండుగలలో మొదటి రోజు ధనత్రయోదశి అండి. ఈ ధనత్రయోదశి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది అని అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అక్టోబర్ నెలలో పద్దెనిమిదవ తేదీ శనివారం రోజున వచ్చిందండి. త్రయోదశి తిథి రోజున మనము ధన త్రయోదశి జరుపుకుంటాము. ఈ త్రయోదశి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటి వరకు ముగుస్తుంది అని అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అక్టోబర్ నెల పద్దెనిమిదవ తేదీ శనివారము మధ్యాహ్నం ఒంటి గంట ఏడు నిమిషాలకు ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల పంతొమ్మిదవ తేదీ ఆదివారము మధ్యాహ్నము ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలకు ఈ త్రయోదశి తిథి అనేది ముగుస్తుందండి. ఈ రోజు ముఖ్యంగా లక్ష్మీ కుబేరులను పూజిస్తామండి. ఈ రోజే ధన్వంతరి ఆవిర్భవించారు అని అంటారు. అందుకనే ఈ రోజు ధన్వంతరి పూజ కూడా చేసుకుంటారు. యమ బాధల నుండి, యమ గండాల నుండి బయటపడడానికి యమదీపం కూడా ఈ రోజే పెట్టుకుంటాము. లక్ష్మీ కుబేరులకి ధన్వంతరికి పూజ చేయటానికి శుభ సమయాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల పద్దెనిమిదవ తేదీ శనివారము సాయంత్రము ఐదు గంటల నలభై నిమిషముల నుండి రాత్రి ఎనిమిది గంటల పది నిమిషముల లోపు మంచి శుభగడియలైతే ఉన్నాయండి. ఈ సమయంలో మీరు లక్ష్మీ కుబేరులని, ధన్వంతరిని కూడా పూజించుకోవచ్చు. ఇదే సమయంలో మీరు యమదీపాలని కూడా పెట్టుకోవాలి. ఈ రోజు మీకు కుదరని వారు తర్వాతి రోజు అక్టోబరు పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం వరకు త్రయోదశి తిథి ఉంటుంది కాబట్టి ఈ లోపు మీరు ఉదయం వేళల్లో లక్ష్మీ కుబేరులు పూజించుకోవచ్చు. ఉదయము ఎనిమిది గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల పది నిమిషముల లోపు ఈ పూజ చేసుకోవచ్చండి. ఈ ధన త్రయోదశి రోజున కొంతమంది విలువైనటువంటి వెండి బంగారము వస్తువులు కొనుగోలు చేయటం వలన లక్ష్మీదేవి బంగారు రూపంలో మన ఇంటికి వస్తుందని నమ్మకంతో బంగారము వెండి లాంటి విలువైన వస్తువులని కొనుగోలు చేస్తూ ఉంటారండి. ఇవన్నీ కూడా తప్పకుండా కొనాలి అనే నియమం ఏమీ లేదండి. ఎవరి నమ్మకాలు వారివి, ఎవరి ఆచారం వారిది. అన్నిటికంటే ముఖ్యం మనసు పెట్టి పూజ చేయటం, ధ్యానం, జపం, దానం, జపం ఇవన్నీ చేయటం వల్ల సంపూర్ణమైన లక్ష్మీ అనుగ్రహం మనకు కలుగుతుందండి. విలువైన వస్తువులు కొనుగోలు చేసుకోవటానికి శుభ సమయం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నము మూడు గంటల నుండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నము పన్నెండు గంటల లోపు మంచి శుభగడియలు అయితే ఉన్నాయండి. ఈ సమయాల లోపు మీరు ఎప్పుడైనా విలువైన వస్తువులు కొనుగోలు చేయవచ్చు. అయితే బంగారము, వెండి లాంటి విలువైన వస్తువులు కొనుగోలు చేయలేని వారు ఎటువంటి వస్తువులు కొనుగోలు చేయాలో మరొక వీడియోలో మీకు షేర్ చేస్తానండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. దీపావళి ఐదు రోజుల పండుగలలో రెండవ రోజు పండుగ నరక చతుర్దశి. నరకాసురుణ్ణి వధించిన రోజే ఈ నరక చతుర్దశి. నరకాసురుడు చనిపోయిన కారణంగా ఈరోజు మనం నరపీడ వదిలిందని తైల అభ్యంగన స్నానం చేస్తామండి. అంటే తలకి వంటికి నువ్వుల నూనె పట్టించి తల స్నానం చేయాలండి. అంటే మనకున్న మనకు పట్టిన అష్టదరిద్రాలని వదిలించుకునే స్నానమే ఈ తైల అభ్యంగన స్నానం. ఈ నరక చతుర్దశి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అక్టోబరు నెల ఇరవైవ తేదీ సోమవారమున వస్తుందండి. చతుర్దశి తిథి రోజున జరుపుకునే పండుగే నరక చతుర్దశి అండి. చతుర్దశి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటి వరకు ఉంటుంది అని అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల పంతొమ్మిదవ తేదీ ఆదివారము ఒంటి గంట ముప్పై ఏడు నిమిషములకు ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల ఇరవైవ తేదీ సోమవారము మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషముల వరకు ఈ చతుర్దశి తిథి అయితే ఉంటుందండి. తైల అభ్యంగన స్నానం ఏ సమయంలో చేయాలి అని అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల ఇరవైవ తేదీ సోమవారము తెల్లవారుజామున ఐదు గంటల పదహారు నిమిషముల నుండి ఉదయము ఏడు గంటల ముప్పై నిమిషముల లోపు తైల అభ్యంగన స్నానం అనేది చేయాలండి. దీపావళి ఐదు రోజుల పండుగలలో తర్వాత వచ్చే పండుగే దీపావళి పండుగ. ఇది మూడవ రోజు వస్తుంది. నరకాసురుడు చనిపోయిన కారణంగా ప్రజలంతా కూడా ఎంతో సంబరంగా ఇంట్లో దీపాల వరుసని పెట్టుకుని జరుపుకునే పండుగే ఈ దీపావళి పండుగ. దీపావళి పండుగని ప్రతి సంవత్సరం ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజున జరుపుకుంటామండి. అమావాస్య తిథి ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటి వరకు ఉంటుంది అని అంటే ఏ రోజు సాయంత్రం అయితే అమావాస్య గడియలు మనకు ఉంటాయో ఆ రోజున మనము ధనలక్ష్మి పూజ అంటే దీపావళి లక్ష్మీ పూజని జరుపుకుంటాము. ఈ విధంగా చూసుకుంటే మనకి అమావాస్య గడియలు అక్టోబరు ఇరవై ఒకటవ తేదీ సాయంత్రమే ముగిసిపోతున్నాయండి. ఆ రోజు సాయంత్రం మనకి అమావాస్య గడియలు లేవు కాబట్టి దానికంటే ముందు రోజు అంటే అక్టోబర్ ఇరవయవ తేదీ అమావాస్య గడియలు సాయంత్రం ఉంటున్నాయండి. అందుకనే మనం ఈ సంవత్సరం దీపావళి పండుగ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల ఇరవైవ తేదీ సోమవారం రోజున నిర్వహించుకోవాలి. అయితే మనకి క్యాలెండర్లో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల ఇరవై ఒకటవ తేదీ అమావాస్య ఉన్నట్లుగా ఉన్నప్పటికీ కూడా మనము సాయంత్రం వేళల్లో అమావాస్య తిథి ఉన్నప్పుడు లక్ష్మీ పూజలు నిర్వహించుకుంటాము. కాబట్టి అక్టోబరు ఇరవైవ తేదీ సోమవారం రోజునే మనము దీపావళి పండుగని జరుపుకోవాలండి. ఈ ఇరవయవ తేదీన రెండు పండుగలు వచ్చాయి. ఒకటి నరక చతుర్దశి, రెండవది దీపావళి పండుగ అండి. ఈ నరక చతుర్దశి, దీపావళి కూడా ఈ రెండు పండుగలు కూడా ఒక్కరోజే రాబోతున్నాయి. ఉదయం వేళల్లో నరక చతుర్దశి, సాయంత్రం వేళల్లో దీపావళి పండుగను నిర్వహించుకోవాలి. దీపావళి రోజున మనము ధనలక్ష్మి పూజని నిర్వహించుకుంటాము. లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకోవాల్సిన శుభ సమయాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబరు నెల ఇరవైవ తేదీ సోమవారము సాయంత్రము ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషముల నుండి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషముల లోపు మంచి శుభ శుభగడియలైతే ఉన్నాయండి. ఈ సమయంలోనైనా మీరు అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. లేదంటే ప్రదోష వేళలోనైనా అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. ప్రదోషకాల సమయం సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషముల నుండి ఎనిమిది గంటల పదకొండు నిమిషముల లోపు అమ్మవారికి మీరు పూజనైతే చేసుకోవచ్చండి. ఇక వృషభకాల సమయంలో అమ్మవారిని పూజిస్తే అఖండమైన సౌభాగ్యము, ఐశ్వర్యము లభిస్తుంది. వృషభకాల సమయము రాత్రి ఏడు గంటల పద్నాలుగు నిమిషముల నుండి రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషముల లోపు అమ్మవారికి పూజ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను చెప్పిన సమయాల్లో ఏ సమయాల్లోనైనా మీకు వీలైన సమయాల్లో అమ్మవారికి పూజ చేసుకోవచ్చండి. దీపావళి నోములు నోచుకునేవారు నోచుకోవచ్చండి. ఉదయం వేళల్లో నోములు నోచుకునేవారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబరు నెల ఇరవై ఒకటవ తేదీ మంగళవారము ఉదయం ఆరు గంటల నలభై ఒక్క నిమిషంల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషంల లోపు చేసుకోవచ్చు. మంచి శుభగడియలు అయితే ఉన్నాయండి. ఈ లోపు మీరు నోములు నోచుకోవచ్చు. ఈ దీపావళి పండుగ రోజున అర్ధరాత్రి సమయంలో లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తే తరగని సంపదలు లభిస్తాయని, మనకున్న సంపదలు ఎప్పటికీ తరగవని, అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని ఒక నమ్మకం అండి. అందుకని లక్ష్మీదేవి అమ్మవారిని దీపావళి సం రోజున అర్ధరాత్రి పూజిస్తే చాలా చాలా మంచిది. అర్ధరాత్రి లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసే సమయాన్నే నిశితకాల పూజా సమయాలు అని అంటారండి. ఈ నిశితకాల సమయంలోనే అమ్మవారిని పూజించాలి. ఈ నిశిత కాలం ఎప్పుడు అని అంటే నిశిత కాల పూజా సమయాలు లేదా అర్ధరాత్రి పూజా సమయాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల ఇరవయవ తేదీ అర్ధరాత్రి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల నుండి పన్నెండు గంటల పదిహేడు నిమిషముల వరకు మంచి సమయం అండి. ఈ అర్ధరాత్రి సమయంలో పూజ చేసుకోవాలనుకునేవారు ఈ సమయంలో పూజ చేసుకోవచ్చు. ఇక ఈ ఐదు రోజుల దీపావళి పండుగలలో నాలుగవ రోజు బలిపాడ్యం అండి.
ఈ బలిపాడ్యమి కార్తీక మాసం మొదటి రోజు పాడ్యమి తిథి రోజున వస్తుందండి. అంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అక్టోబరు నెల ఇరవై రెండవ తేదీ బుధవారము ఈ పాడ్యం అండి. ఈ బలిపాడ్యమి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటి వరకు ఉంటుందంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబరు నెల ఇరవై ఒకటవ తేదీ మంగళవారము సాయంత్రము నాలుగు గంటల మూడు నిమిషములకు ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబరు నెల ఇరవై రెండవ తేదీ బుధవారము సాయంత్రము ఐదు గంటల యాభై రెండు నిమిషముల వరకు ఈ పాడ్యమి తిథి అనేది ఉంటుందండి. బలిపాడ్యం అంటే బలి చక్రవర్తి సంవత్సరానికి ఒక్కసారి భూమి మీదకి తిరిగి రావడాన్నే బలిపాడ్యం అని అంటారు. వామనుడి యొక్క మూడో అడుగుతో పాతాళానికి వెళ్ళబడిన బలిచక్రవర్తి ఈరోజే భూమి మీదకి తిరిగి వస్తాడు. అందుకే దీనిని బలిపాడ్యం అని అంటారు. అయితే ఈ రోజు మనం ఏమీ చేయనక్కర్లేదు, బలిచక్రవర్తికి మనము పూజలు ఏమీ చెయ్యము. అయితే కొన్ని ప్రాంతాలలో బలిచక్రవర్తికి పూజలు నిర్వహిస్తారు. మనకి ఈ రోజు నుంచి కార్తీక మాసం మొదలవుతుంది కాబట్టి కార్తీక స్నానాలు, కార్తీక దీపాలు అవన్నీ కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. కార్తీక మాసం మొదలవుతుంది కాబట్టి కార్తీక దీపాలు, కార్తీక స్నానాలు, కార్తీక నోములు, దానాలు, దీపాలు, జపాలు అన్నీ కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయండి. దీపావళి ఐదు రోజుల పండుగలలో ఐదవ రోజు పండుగ భగినీ హస్త భోజనము లేదా యమద్వితీయ. ఈ భగినీ హస్త భోజనము మనకి కార్తీక మాసం మొదలైన రెండవ రోజున వస్తుందండి. విధియా తిథి రోజున జరుపుకుంటాము. ఈ విధియా తిథి ఎప్పుడు ప్రారంభమవుతుందంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబరు నెల ఇరవై రెండవ తేదీ బుధవారం సాయంత్రము ఐదు గంటల యాభై మూడు నిమిషములకు ఈ విధియా తిథి ప్రారంభమవుతుందండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబరు నెల ఇరవై మూడవ తేదీ గురువారము రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషముల వరకు ఈ విధియా తిథి అనేది ఉంటుందండి. అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల ఇరవై మూడవ తేదీ గురువారం రోజున మనము భగినీ హస్త భోజనము లేదా యమద్వితీయను జరుపుకోవాలి. భగినీ హస్త భోజనం అంటే ఈరోజు సోదరుడు తన సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేసి వస్తాడు. దీనినే భగినీ హస్త భోజనం అని అంటారు. ఈరోజు ఎవరైతే తమ సోదరీమణుల చేతి వంట రుచి చూస్తారో వారికి అకాల మరణాలు, అపమృత్యు దోషాలు ఉండవని, ఈ దోషాలున్నట్లయితే అవన్నీ తొలగిపోయి తమ సోదరి సౌభాగ్యవతిగా ఉంటుంది అని స్వయాన ఆ యముడే తన చెల్లెలికి వరమిచ్చాడటండి. అందుకనే మీరు మీ సోదరీమణి చేతి భోజనాన్ని తప్పకుండా భుజించి రండి. ఈ అయితే ఈ భోజనము మీరు మధ్యాహ్నం వేళల్లో చేస్తే చాలా చాలా మంచిది. ఒకవేళ కుదరకపోతే రాత్రి కూడా చేయవచ్చు. ఇదేనండి ఈ దీపావళి ఐదు రోజుల పండుగల పూజా సమయాలు, పండుగల గురించి అన్నీ కూడా మీకు తెలియజేశాను అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోలు మరికొద్ది మందికి రీచ్ అవుతాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.